ఇశ్రాయేలు దేశము చాలా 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 ప్రాముఖ్యమైన దేశం. అది ప్రపంచ దేశాలకు తెలుసో లేదో తెలియదు, కానీ మనకు మాత్రము అది చాలా ప్రాముఖ్యమైన దేశం. మనం ఒక వచనం చదువుతాను చూడండి. బైబిల్లో యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. చాలా దినములైన తర్వాత నీవు శిక్ష నొందుదువు, సంవత్సరముల అంతములో నీవు ఖడ్గము నుండి తప్పించుకొని ఆయా జనములలో చెదరిపోయి ఎడతెగక పాడుగా ఉన్న ఇశ్రాయేలీల పర్వతముల మీద నివసించుటకై మరలా సమకూర్చబడిన జనుల యొద్దకును ఆయా జనులలో నుండి రప్పించబడి నిర్భయముగా నివసించు జనులందరి యొద్దకును నీవు వచ్చెదవు. దాని అర్థం ఏంటి అని అంటే, ఇశ్రాయేలు దేశము చాలా సంవత్సరాలు బీడు భూమిగా ఉండిపోయింది. ఇశ్రాయేలు దేశము ఇస్రాయేలీలు లేకుండా అది చాలా సంవత్సరాలు బీడుగా మారిపోయింది. నేను తక్కువ సమయంలో ఇజ్రాయేల్ హిస్టరీని మీ కళ్ళ ముందు పెడతాను. దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అబ్రహాము ఇరాక్ దేశంలో ఉన్నాడు. అప్పట్లో దాన్ని కల్దియా అని పిలిచేవాళ్ళు. ఇరాక్ దేశంలో ఈ ఊరు అనే పట్టణంలో అబ్రహాం ఉన్నప్పుడు అబ్రహాముకి దేవుడు ప్రత్యక్షమై అబ్రహాంతో చెప్పాడు, అబ్రహాం, నీ బంధువుల్ని నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు, నేను నీకు చూపించే దేశంలోకి నువ్వు వెళ్ళు అని దేవుడు అబ్రహాముకి చెప్పాడు. అబ్రహాము ఆ మాట విని దేవుని నామంలో దేవుని యొక్క మాటలో విశ్వాసం ఉంచి అతడు ప్రయాణమై ఇప్పుడున్న ఇశ్రాయేలు దేశంలోకి వచ్చాడు. అప్పుడేం జరిగింది? ఆదికాండం పన్నెండో అధ్యాయము ఆరో వచనము ఏడో వచనంలో అబ్రహాముకి దేవుడు ఏమిటై ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటకు విధేయత చూపించి అబ్రహాము ఆ కనాను దేశంలోకి వచ్చాడు. కనాను దేశంలోకి వచ్చి ఆయన చుట్టూ ఉన్న ప్రజలను చూశాడు. పన్నెండో అధ్యాయం ఆదికాండం పన్నెండో అధ్యాయం ఆరో వచనంలో అక్కడ రాయబడింది, అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించిరి. అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించిరి. కనానీయులు ఎవరు మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఉన్న ఇశ్రాయేలు దేశంలోకి ఇరాక్ దేశం నుండి అబ్రహాం నడుచుకుంటూ వచ్చినప్పుడు ఇప్పుడు ఉన్న ఈ ఇశ్రాయేలు దేశంలో కనానీయులు ఉండేవాళ్ళు ఒకప్పుడు.
అప్పుడు కనానీయుల్ని అబ్రహాము ఆ దేశంలో చూశాడు. ఏడవ వచనంలో దేవుడు ఏమంటున్నాడంటే, యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను అని రాయబడింది. అబ్రహాము కళ్ళ ముందు కనానీయులు ఉన్నారు. కనానీయులు అనేవాళ్ళు ఈరోజు లేరు, ఇప్పుడు భూమి మీద లేరు. కనానీయులు అంటే ఎవరో తెలుసా? అబ్రహాము ఇంత ఎత్తునుంటే కనానీయులు అంత ఎత్తునున్నారు. వాళ్ళని జైంట్స్ అంటారు, ఉన్నత దేహులు కనానీయులు అంటే, మామూలోళ్ళు కాదు. అబ్రహాము ఏ దేశంలోకైతే వచ్చి నిలబడ్డాడో ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో అబ్రహాము కన్నులెత్తి చూస్తే ఆయన చుట్టూ ఉన్న ప్రజలు ఉన్నత దేహులు. వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కళ్ళు పదమూడు అడుగులు పదిహేను అడుగులు ఎత్తున్నారు. వాళ్ళు అబ్రహాముని ఇలా వాళ్ళ చేతులతో ఇలా ఎత్తి అవతలేసేయగలుగుతారు. వాళ్ళందరి మధ్యలో అబ్రహాం వచ్చి నివసిస్తున్నాడు. దేవుడు అబ్రహాంకి ప్రత్యక్షమై ఏమంటున్నాడంటే, అబ్రహాం, ఈ కనానీయులందరినీ చూస్తున్నావు కదా, వీళ్ళు ఏ నేల మీద అయితే ఉన్నారో ఆ నేలని, ఆ భూమిని నేను నీకు సొత్తుగా ఇస్తా, నీ తర్వాత నీ పిల్లలకి ఇస్తా, వాళ్ళ తర్వాత వాళ్ళ తరాలకి ఇస్తా అన్నాడు. దేవుడు ప్రామిస్ చేశాడు, ఈ ల్యాండ్ నీకు ఇస్తాను అని. ఆ ల్యాండ్ని పొజెస్ చేయటం అంత ఈజీ కాదు. ఆ ల్యాండ్ని అబ్రహాము తీసుకోవటం అంత ఈజీ కాదు. దేవుడు అబ్రహాంకి ప్రత్యక్షమై అబ్రహాంతో చెప్పాడు, ఈ ల్యాండ్, ఈ భూమి నీకు ఇచ్చేస్తాను. ఆ రోజు అబ్రహాము ఆ కనానీయుల దగ్గరికి వెళ్ళి కనానీయులతో మాట్లాడి, బాబు, దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు, దేవుడు నాకు ప్రత్యక్షమయ్యి మీరు ఏ భూమి మీద అయితే ఉంటున్నారో ఆ భూమిని నాకు ఇస్తానన్నాడు అని అబ్రహాం గనక ఆ రోజు కనానీయులతో చెప్తే, కనానీయులు అబ్రహాంని తమ చేతుల్లోకి ఇలా తీసుకుని ఇలా కొట్టారు అనుకోండి, అబ్రహాం చితికిపోతాడు అంతే. అబ్రహాము వాళ్ళకి నడుం దాకా వస్తాడు అంతే, అంత ఎత్తున ఉంటాడు. అబ్రహామేమో మామూలు మనిషి, వాళ్ళేమో ఉన్నత దేహులు. ఇస్రాయేలీలు ఆ దేశాన్ని ఆక్యుపై చేసుకోవటానికి, ఇప్పుడున్న ఇశ్రాయేలు దేశాన్ని ఇస్రాయేలీలు ఆక్యుపై చేసుకోవటానికి దేవుడు వాళ్ళనే ఇశ్రాయేలు దేశం దగ్గరికి తీసుకెళ్తే, అప్పట్లో దాన్ని పాలు తేనెలు ప్రవహించే దేశం, కనాను దేశం అని పిలిచేవాళ్ళు. అక్కడికి తీసుకెళ్ళి మోషేతో దేవుడు చెప్పాడు, ఇప్పుడు ఇస్రాయేలీల్ని వెళ్ళి ఆ ల్యాండ్ని ఆక్యుపై చేసుకోండి అని చెప్పమంటే మోషే ఇస్రాయేలీలతో చెబుతాడు, ఇస్రాయేలీలారా, దేవుడు మీకు మీ పితరులకి ప్రామిస్ చేసినట్లు, అబ్రహాంకి, ఇసాక్కి, యాకోబ్కి ప్రామిస్ చేసినట్లు ఈ ల్యాండ్ని మీకు ఇచ్చేశాడు. అందులో ఉన్న వాళ్ళని వెళ్ళగొట్టి మీరు ఆ ల్యాండ్ని తీసుకోండి అని చెప్పారు. ఇస్రాయేలీలు అన్నారు, అయ్యా మేము ఆ ల్యాండ్ మొత్తాన్ని ఇప్పుడు వరకు చూడలేదు కదా, అది ఎట్లా ఉంటుందో మేము చూడలేదు, అందులో మనుషులు ఎలాగుంటారో మేము చూడలేదు, అందులో పొలాలు ఎలాగుంటాయో మాకు తెలీదు. కాబట్టి మా వాళ్ళు గోత్రానికి ఒకళ్ళని సెలెక్ట్ చేసి ఒకసారి మీరు సర్వేకి పంపిస్తే వాళ్ళు వెళ్ళి ఆ ల్యాండ్ మొత్తాన్ని సర్వే చేసి మా దగ్గరికి వచ్చి చెప్తారు. అప్పుడు మేము చీట్లు వేసుకుని చక్కగా మేము ల్యాండ్ని డివైడ్ చేసుకుంటాము, ఎవరు ఎక్కడుండాలో అని అంటే మోషే దానికి ఒప్పుకుని మోషే వాళ్ళని పంపిస్తాడు. గోత్రానికి ఒకళ్ళని పంపించి పన్నెండు మందిని ల్యాండ్ని సర్వే చేయమంటే వాళ్ళు దేవుడు ప్రామిస్ చేసిన ల్యాండ్ అంతా చూసి ఆ పన్నెండు మంది వచ్చి మోషేకి ఇస్రాయేలీలకి ఏం చెబుతారంటే, ఆ ల్యాండ్ చాలా బాగుంది, అది నిజంగా పాలు తేనెలు ప్రవహించే దేశం, కానీ అక్కడ ఉన్నత దేహులు ఉన్నారు. సంఖ్యాకాండము పదమూడో అధ్యాయంలో వాళ్ళు వచ్చి ఆ మాట చెప్తారు. ఆ వచనం ఒకసారి చదువుతాను చూడండి. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి. అయితే అతనితో కూడా పోయిన ఆ మనుష్యులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదకి పోజాలమనిరి. మరియు వారు తాము సంచారము చేసి సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు, అక్కడ నెఫీలీల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి అని రాయబడింది. ఇస్రాయేలీలు ఆ దేశాన్ని చూసి, అక్కడ ఉంటున్న మనుషుల్ని చూసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న మాటలు, వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ ప్రామిస్ ల్యాండ్లోకి వెళ్ళటము అంత ఈజీ కాదు, దేవుడు మమ్మల్ని ఆక్యుపై చేసుకోమని చెప్పిన ల్యాండ్ మేము తీసుకోవటం అంత ఈజీ కాదు, అక్కడ ఉన్నత దేహులు ఉన్నారు. ఉన్నత దేహులు అని అంటే వాళ్ళు ఎత్తైన మనుషులు. ఉన్నత దేహులు అని అంటే వాళ్ళు జైన్స్, నెఫీలీలు. మేము వాళ్ళ పక్కకెళ్ళి నిలబడితే మేము వాళ్ళ దృష్టిలో మిడతల్లాగా ఉన్నాము, మేము కూడా వాళ్ళ దృష్టిలో వాళ్ళకి కూడా మేము మిడతల్లాగానే ఉన్నాం. మమ్మల్ని వాళ్ళు తమ చేతుల్లో తీసుకుని ఇలా నలిపేయగలుగుతారు, మేము అక్కడికి వెళ్తే చచ్చిపోతాము అని అన్నారు.
ఇప్పుడున్న ఇశ్రాయేలు దేశమే. ఇప్పుడు ఏ దేశంలో అయితే యుద్ధం జరుగుతుందో, గాజా వాళ్ళు ఇశ్రాయేలీల మీద బాంబులు వేస్తున్నారు, ఇస్రాయేలీలు పాలస్తీనాలో ఆ గాజాలో ఉన్న హమాస్ వాళ్ళ మీద బాంబులు వేస్తున్నారు. ఆ ల్యాండ్లో ఒకప్పుడు అబ్రహాము ఉన్నాడు. అదే ల్యాండ్లో ఇస్రాయేలీలు ఆక్యుపై చేసుకోవటానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఇప్పుడున్న ఫిలస్తీన్లు అరబ్స్ ఎవరు లేరు అక్కడ. అప్పుడు అరబ్ దేశస్తులు లేరు. అప్పుడు ఆ ల్యాండ్లో ఈ కనాను దేశానికి చెందిన ఉన్నత దేవుళ్ళు ఉన్నారు. వాళ్ళు అక్కడ నెఫీలీలు ఉన్నారు.